ఈ శక్తిపీఠం వ్యవస్థాపకులైనటువంటి పెద్దలు పూజ్యులు శ్రీ యజ్ఞనారాయణ్ పురోహిత్ గారు, అదేవిధంగా ఈ యొక్క శక్తిపీఠం నిర్వాహకులు పెద్దలు పూజ్యులు స్వామి శాంతానంద్ పురోహిత్ గారు హిందూ ధర్మాన్ని తన భుజస్కంధాలపై వేసుకొని ఈ ధర్మాన్ని, ఈ నారాయణపేటను ధర్మ నగరిగా మార్చాలన్న సత్సంకల్పంతో వారు చేస్తున్న ప్రయత్నానికి మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని చెప్పి ఈ వేదికాముఖంగా తెలియజేస్తాను. ఈరోజు మమ్మల్ని పిలిచి ఇక్కడ మాకు సత్కారం చేసి మీ అందరి ముందు మాట్లాడే భాగ్యాన్ని కలిగించినందుకు ఇక్కడ వారికి, ఈ ట్రస్ట్ సభ్యులకు మరియు అదేవిధంగా వింటున్నటువంటి శ్రోతలకు అందరికీ కూడా మరి ఒక్కసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాం. అయితే ఒకసారి స్వామి సుందర చైతన్యానంద గారి స్పీచ్ వినడం జరిగింది. ఆ స్పీచ్లో భాగంగా ఏమంటారంటే ఆయన, వాస్తవంగా చెప్పాలంటే మన దేశానికి స్వాతంత్ర్యం డెబ్బై నాలుగు సంవత్సరాలు అవుతుంది వచ్చి, కానీ నా ఉద్దేశం ప్రకారం కేవలం పది సంవత్సరాలు మాత్రమే అవుతున్నది స్వాతంత్ర్యం వచ్చి. ఎందుకొరకనంటే దాదాపు వెయ్యి సంవత్సరాలుగా ఈ దేశం బానిసత్వంలో మగ్గుతున్నది. హిందువులు అనేటటువంటి వాళ్ళు మేము హిందువులమని చెప్పి గర్వంగా కాలరెగరేసుకొని చెప్పే పరిస్థితి ఈ హిందూ దేశంలో లేదు. దానికి కారణం ఎవరు అనంటే వెయ్యి సంవత్సరాలుగా బానిస పరిపాలనలో మనం మగ్గడమే. కాబట్టి అటువంటి బానిస బతుకుల నుండి ఇప్పుడిప్పుడే హిందుత్వం మొగ్గ తొలుగుతున్నది అనేటటువంటిది నా యొక్క ఉద్దేశం. అటువంటి హిందుత్వాన్ని తన భుజస్కంధాలపై వేసుకొని ఈ హిందుత్వాన్ని, హిందూ ధర్మాన్ని ప్రచారంగా తీసుకున్నటువంటి శాంతానంద్ గారికి నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాడు. అయితే సుందర చైతన్యానంద స్వామి ఏమంటాడనంటే, ఆ ముసలోడు చాలా దూరం నుంచి వచ్చిన రాజుగారు దానం చేయమన్నారు, కాబట్టి ఇక్కడికి వచ్చిన నాకు అంటే రేపు ఉదయం రండి మీకు దానం చేస్తారు. లేదు నేను వెళ్ళిపోవాలి అది ఇది అని అంటే సరే రండి అని అక్కడ ఉండే భటుడు ఏం చేస్తాడు, ఆయనను తీసుకొని పోయి ధనాగారం యొక్క తాళాన్ని ఓపెన్ చేసి అందులోపలికి వెళ్ళమంటాడు. దానం చేయంటే లేదు అవసరం లేదు, నీకు ఎంత అవసరం ఉంటే అంత తీసుకుంటే ఆ ముసలోడు ఆశకు చాలా బంగారాన్ని తీసుకుంటాడు, దాన్ని మోసుకోలేకపోతాడు, చేత కాదు. అప్పుడు ఆ భటుడు ఏం చేస్తాడు, ఆ బంగారాన్ని తీసుకొని మోసుకొని దానికి తాళం వేసి ఆ ముసలోని వెంబడి వెళ్ళిపోతాడు. ఆ ముసలోని ఇంటి వరకు వెళ్ళి ఆ ముసలోనికి ఆ బంగారం ఇస్తాడు. ఇచ్చి వాపసు వస్తుంటే ఆ ముసలోడు ఏం చేస్తాడు, ఆ చిన్న దీపం వెలుగులో చూస్తాడు. ఎవరు నువ్వు అని అంటే ఆ వచ్చిన భటుడు ఎవరంటే అశోకుడు. అశోక మహారాజే ఆ విధంగా దానం చేస్తాడు. అంటే అశోక మహారాజు దానం చేస్తున్నాడన్న విషయం కూడా ఎవరికి తెలియనట్లు దానం చేయాల్సినటువంటి దానం ఈ యొక్క ఇది అన్నట్టు. అంటే మనం అహంకారంతో దానం చేయకూడదు అనే దానికి ఎగ్జాంపుల్. అదేవిధంగా ధర్మరాజు యుద్ధం అయిన తర్వాత రాజ్యాధికారం వచ్చిన తర్వాత ఆయన కొద్దిగా కొన్ని రోజులు రాజ్యపాలన చేస్తాడు. ఆ విధంగా రాజ్యపాలన చేస్తున్న క్రమంలో ధర్మరాజు యొక్క రాజ్యం చాలా సుభిక్షంగా ఉంది, చాలా మంచిగా రాజ్యపాలన చేస్తున్నాడు అనేటటువంటి మాటలు నలువైపులా వినిపిస్తాయి. అప్పుడు ధర్మరాజుకు ఒక కించిత్ అహంకారం స్టార్ట్ అవుతుంది, నేను చాలా ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాను అని చెప్పి. అయితే అది శ్రీకృష్ణుడు బాగా గమనించి ఏం చేస్తాడనంటే ఈయనకు ఈ అహంకారాన్ని తుంచివేయాలనుకుంటాడు అని ఒక రోజు ధర్మరాజు దగ్గరకు వస్తాడు. బాబా పక్క ఊర్లో పక్క రాజ్యంలో ఒక రాజు ఉన్నాడు, ఆయన చాలా మంచి పరిపాలన చేస్తున్నాడు, మనం కూడా ఒక్కసారి వెళ్ళి ఆయన యొక్క పరిపాలన, ఆయన లోపల ఉండేటటువంటి మంచి గుణాన్ని ఏమేమి పరిపాలన లోపల ఎటువంటి సంస్కారాలు తీసుకురావాలి అనే విషయాన్ని అడుగుదామని చెప్పి ధర్మరాజుని పెట్టుకొని పక్క రాజ్యానికి వెళ్తారు. వీళ్ళు ఎండలో నడిచి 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 ఆ రాజ్యం చేరుకోగానే ఒక వీధి అరుగు లోపల ఆడ కూర్చుంటారు. చాలా దాహం వేస్తుంది. ఆ ఇంటి ఆమె నువ్వు కొంచెం నీళ్ళు ఇయ్యమ్మా అని అంటే ఆమె రెండు బంగారు గ్లాసులలో నీళ్లు తెచ్చిస్తుంది. ఆ నీళ్లు తాగి వాళ్ళు గ్లాసులు అక్కడనే పెడతారు. పెట్టి ఆ నుంచి రాజు దగ్గరికి వెళ్దాం అనుకునేసరికి ఆమె వచ్చి ఏం చేస్తుంది, ఆ రెండు గ్లాసులు తీసి అక్కడ వాళ్ళ ఇంటి ముందర ఇది ఉంటది పెంట దిబ్బ, దాని లోపలికి విసిరేస్తుంది. అరే ఇదేమిటి దీనే బంగారు గ్లాసులు విసిరేస్తున్నది అని చెప్పి ధర్మరాజు, అమ్మాది బంగారు గ్లాసులు ఎందుకు విసిరేసినావు అని అంటది. లేదు స్వామి గారు మా దగ్గర చాలా ఉన్నాయి బంగారు గ్లాసులు, ఏ పోతే పోన్లే అని అంటది. ఆ తర్వాత రాజుగారి దగ్గరికి వెళ్తారు. రాజుగారు వీళ్ళకు చాలా, మీరు ధర్మరాజు గారు చాలా గొప్ప రాజు, మీరు చాలా ధర్మబద్ధమైనటువంటి రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు, మీ యొక్క దర్శనం కావడం నా యొక్క అదృష్టం అని చెప్పి వీర వీరికి అర్ఘ్యపాదాలు సమర్పించి ఇంకా వాళ్ళ దగ్గర కూర్చుంటాడు. ఏమిటి ఏమి అని ఇక ఆయన ఏమేం చేస్తున్నాడు అన్ని విషయాలు చెప్తాడు. చెప్పిన తర్వాత అన్ని విన్న తర్వాత ధర్మరాజుకు ఒకటి చిన్న ఇది వస్తుంది. రాజరాజా మీ రాజ్యంలోనికి మేము వచ్చినప్పుడు ఏమైతుంది, ఒక వీధి దగ్గర నీళ్లు తాగడానికి వస్తే ఆమె ఇట్లా బంగారు గ్లాసులు విసిరేసింది అని అంటుంది.
అంటే అది మా రాజ్యంలో సామాన్యమే, మా రాజ్యంలో ఉన్న ప్రజల దగ్గర అంతా కూడా చాలా పెద్ద మొత్తంలో బంగారం ఉన్నది, ఎవరికి బంగారం మీద ఆశ లేదు కాబట్టి పడేసిండ్రు అని. అప్పుడు ధర్మరాజు ఏమనుకుంటాడనంటే, నా రాజ్యంలో కేవలం నా దగ్గర మాత్రమే బంగారం ఉంది, ప్రజల దగ్గర బంగారం లేదు. అంటే ప్రజలను బీదగా ఉంచి వాళ్లకు నేను దానం చేస్తున్నా అన్న అహంకారంతో నేను రాజ్యం చేస్తున్నా, అంటే ఆ రాజు కంటే నేను చాలా తక్కువ అని తెలుసుకుంటాను. కాబట్టి ఇటువంటి విషయాలన్నింటినీ కూడా మన హిందూ ధర్మం లోపల మాత్రమే మనం తెలుసుకోగలుగుతాం. మన ధర్మం అనేటటువంటి ప్రక్రియ ఏదైతే ఉన్నదో ఇది ఈ ప్రక్రియ భారతదేశంలో జరిగింది. ఈ దానిపైన మన శాస్త్ర రీసెర్చ్లన్నీ జరిగినాయి. చాలా మంది పాశ్చాత్య దేశాలు కొంతమంది ఏమంటున్నారంటే, భారతదేశం ఏం చేసింది, ఈ బల్బు మేము కనుగొన్నాం, మీరు మాట్లాడే మైక్ మేము కనుగొన్నాం, మీరు వాడే సెల్ ఫోన్ మేము కనుగొన్నాం, భారతీయులు ఏం కనుగొన్నారు అని అంటారు. అంటే ఆత్మను కనుగొన్నాం, పరమాత్మను కనుగొన్నాం. ఆత్మను పరమాత్మలో కలిపేటటువంటి అద్వితీయమైనటువంటి రీసెర్చ్ కనుగొన్నాం. మనిషి పుట్టినప్పటి నుండి చనిపోయేటంత వరకు పరమానందంగా ఏ విధంగా బ్రతకాలో తెలుసుకున్న దేశం మనదని చెప్పి మనం కనుగొన్నాం. ఇదంతా కూడా మన భారతీయ సనాతన ధర్మం యొక్క గొప్పతనం. ఇంతటి గొప్ప సనాతన ధర్మానికి వారసులమైనటువంటి మనం ఈ దేశంలో పుట్టడం మన పూర్వజన్మ సుకృతం. ఎందుకొరకనంటే భారతదేశంలో కాకుండా నువ్వు ఏ అమెరికాలో ఏ ఆస్ట్రేలియాలో ఉంటే, ఇంతకుముందు స్వామి గారు అన్నట్లు జో అచ్యుతానంద జో జో ముకుంద అని కాకుండా అదేమో పాట పాడిండు, ఇప్పటికి ఇంకా నా వయస్సు నూట పదహారు, లేకుంటే ఊ అంటావా మామ ఊ అంటావా మామ అనేటటువంటి దీంట్లో ఉంది. అందుకే చాలా మంది పాశ్చాత్య దేశాల లోపల ఏమున్నదనంటే, your children my children are playing with our children. నీ పిల్లలు నా పిల్లలు మన పిల్లలతో ఆడుకుంటున్నారు. అంటే నీ పిల్లలు అని అంటే ఆల్రెడీ భార్యకు ఇంతకుముందు పెళ్లి అయింటది, ఆ మొదటి సంబంధం ఆ మొదటి భర్తకు పుట్టినటువంటి పిల్లలు వీరికి ఇంతకుముందు పెళ్ళయ్యి వీరి మొదటి భార్యకు పట్టి పుట్టినటువంటి పిల్లలు ఇప్పుడు వీళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటే వీళ్ళిద్దరికి కలిగినటువంటి పిల్లలు. Your children my children are with playing our children. మన పిల్లలతో, నీ పిల్లలు నా పిల్లలు మన పిల్లలతో ఆడుకుంటున్నారు అనేటటువంటి సంస్కృతి వాళ్ళది. మన సంస్కృతి ఏమిటిది? మన పిల్లలు గొప్ప, మన దేశం లోపల మన భారత మాత ఎంతో మందిని గొప్ప గొప్ప వ్యక్తులని తయారు చేయడం జరిగింది. ఇంతకుముందు నేను ఎంబీబీఎస్ గురించి చెప్పడం జరిగింది. అదే ఎంబీబీఎస్ నేను ఉదయం చూసిన వాట్సాప్ లో ఎంబీబీఎస్ ప్రతి ఒక్కరు చదవాలని. ఇప్పుడు నేనే ఎంబీబీఎస్ చదువుతా, it is highly impossible అనుకున్నా. కానీ చదువుతానే అనుకున్నా. ఈరోజు ఆ వాట్సాప్ చూసిన తర్వాత మీరందరూ కూడా ఎంబీబీఎస్ చేయాలని నా యొక్క కోరిక. ఎంబీబీఎస్ అంటే ఏమిటంటే, ఎం అంటే మహాభారతం, బి అంటే భగవద్గీత, బి అంటే భాగవతం, ఎస్ అంటే సంపూర్ణ రామాయణం. ఈ ఎంబీబీఎస్ ని మనం అందరం చేయగలుగుతామని చెప్పి మనకు తెలుసు. ఇటువంటి అవకాశాన్ని నాకు స్వామి శాంతానంద గారు ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ, ఇంతవరకు మీరు అందరూ కూడా శ్రద్ధతో నా యొక్క మాటల్ని విన్నందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ట్రస్ట్ సభ్యులకు అందరికీ కూడా నా యొక్క వినమ్ర హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్. ఈ యొక్క సనాతన ధర్మ ప్రచారంలో కానీ, సనాతన ధర్మం యొక్క విస్తృతిలో కానీ నా భాగస్వామ్యం ఎంతవరకు అవసరమైతే అంతవరకు స్వామి గారికి అందించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై హింద్.